ఏ స్టార్ హీరోకైనా కెరీర్ బెస్ట్ అనిపించి వాళ్ళ జీవితాన్ని కాదు ఇండస్ట్రీ గమనాన్ని మార్చేసిన సినిమా ఒకటి ఉంటుంది. చిరంజీవికి ఖైదీ, బాలకృష్ణకు మంగమ్మగారి మనవడు, వెంకటేష్కు బొబ్బిలి రాజా. ఇలా ఎన్ని దశాబ్దాలు గడుస్తున్నా వీటికి ఉన్న మైల్ స్టోన్ పేరు శాశ్వతంగా ఉండిపోతుంది. అలా అక్కినేని నాగార్జునకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన శివ ఎంత స్పెషలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కొన్ని పడిగట్టు సూత్రాల ప్రకారమే నడుస్తున్న తెలుగు సినిమాకు డెబ్యూతోనే కొత్త గ్రామర్ నేర్పించిన దర్శకుడుగా రామ్ గోపాల్ వర్మ పేరు దేశమంతా మారు మోగిపోయింది. తర్వాత ఆయన ఎన్ని హిట్స్ ఇచ్చినా శివాస్థానాన్ని ఏవీ తీసుకోలేకపోయాయి. ఇక నాగార్జున గురించి చెప్పేదేముంది, అప్పటిదాకా ఒక రకమైన ఇమేజ్తో నెట్టుకొస్తున్న నాగుని శివ ఎక్కడికో తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అయితే వరం వెనుకే శాపం అన్న తరహాలో శివాలో నాగార్జున విశ్వరూపం చూశాక ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నిటి మీద ప్రేక్షకులు విపరీతమైన అంచనాలు పెట్టుకోవటం మొదలుపెట్టారు. ఏదైనా కొత్త మూవీ ప్రకటన రావటం ఆలస్యం, బయ్యర్లు ఎగబట్టం కనిపించేది. ప్రయోగాలకు ప్రాధాన్యమిచ్చిన నాగార్జున పొరపాట్లు చేయటం జరిగింది. దీంతో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా తొమ్మిది ఫ్లాపులు చవి చూడాల్సి వచ్చింది. శివ తర్వాత కొద్ది గ్యాప్లో వచ్చిన సినిమా ప్రేమయుద్ధం. నాగ్ అమలతో జట్టు కట్టిన ఈ మూవీలో మంచి పాటలు ఉంటాయి. ముఖ్యంగా హంసలేఖ కంపోజ్ చేసిన స్వాతిముత్యపు జల్లుల్లో ఎప్పటికీ మరిచిపోలేని ఎవర్ గ్రీన్ మెలోడీ. కన్నడ దర్శకుడు రాజేంద్ర సింగ్ బాబుకి ఇచ్చిన అవకాశం వృధా అయింది. ఫలితం శూన్యం. ఓపెనింగ్స్ ఘనంగా వచ్చాయి, కానీ బాక్సాఫీస్ రిజల్ట్ మాత్రం డిజాస్టర్. ఆ తర్వాత కృష్ణరాజు కాంబినేషన్లో కల్ట్ దర్శకుడు క్రాంతికుమార్ దర్శకత్వంలో చేసిన నేటి సిద్ధార్థ తేడా కొట్టేసింది. స్టూడెంట్ లీడర్గా చూసిన కళ్ళతో నాగార్జున్ని మాఫియా డాన్గా రిసీవ్ చేసుకోలేకపోయారు. ఆ తర్వాత నాన్న ఏఎన్ఆర్తో కలిసి చేసిన ఇద్దరూ ఇద్దరే కూడా బోల్తా కొట్టింది. ఏకోదండ రామిరెడ్డి దర్శకత్వం, రాజ్కోటి సంగీతం ఇవేవి వీక్ కంటెంట్ని కాపాడలేకపోయాయి. ఆపై మలయాళం దర్శకుడు ప్రియదర్శన్తో చేసిన నిర్ణయం పర్వాలేదనిపించుకున్న కమర్షియల్ యాంగిల్లో ఫెయిల్యూర్గానే చెప్పుకోవాలి. తమిళ డైరెక్టర్ ప్రతాప్ పోతన్ తీసిన చైతన్య మరీ అన్యాయం, రెండో వారానికే బాక్సులు తిరిగి వచ్చాయి. కన్నడ హీరో రవిచంద్రన్ పాన్ ఇండియా స్థాయిలో తీసిన శాంతి క్రాంతి ఆ ఏడాదిలోనే బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచి తీవ్ర నష్టాలను మిగిల్చింది. సమాజంలోని సీరియస్ ఇష్యూని జైత్రయాత్ర దర్శకుడు ఉప్పలపాటి నారాయణరావు తీసిన విధానం విమర్శకుల్ని మెప్పించినా సామాన్య జనాలకు అర్థం కాక తిరస్కారానికి గురైంది. మరో మాలీవుడ్ డైరెక్టర్ ఫాజిల్తో చేసిన కిల్లర్ సైతం యావరేజ్గా నిలిచింది. వర్మతో రెండోసారి చేతులు కలిపిన అంతం బిజినెస్ కోణంలో బ్యాడ్ మూవీ అయింది. నెగిటివ్ షోల్లో యువ సామ్రాట్ని పబ్లిక్ నో అనేశారు. మధ్యలో హిందీ వర్షన్ శివ హిట్ అయింది, కానీ అది టాలీవుడ్ కౌంట్లోకి రాదు. ప్రెసిడెంట్ గారి పెళ్ళాంతో నాగార్జున తిరిగి సక్సెస్ల బాట పట్టారు. మాస్లో దానివల్లే మళ్ళీ బ్రాండ్ పెరగటం మొదలైంది. శివ తర్వాత ఇతర భాష దర్శకులతో నాగార్జున చేసిన ప్రయోగాలు ఆశించిన ఫలితాలనివ్వలేదు. అందుకే ట్రాక్ మార్చి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి విజయాల్ని అందుకోవటం మొదలుపెట్టారు. అందుకే ఇండస్ట్రీ హిట్ వచ్చిన ఆనందం ఒక్కోసారి ఇలా అంచనాలు పెంచేసి దెబ్బలు తినేలా చేస్తుంది. దానికి శివ కన్నా మంచి ఉదాహరణ అక్కర్లేదేమో.